హాయ్ ఫ్రెండ్స్, ఒక్కరోజు సెలవు వచ్చిందనే కానీ నా అవతారం చూడండి, ఇట్లా ఉన్నాను. టైం అయితే మ్యాక్సిమం 1 అవర్ వస్తుంది. ఇటు పక్క చూడండి, ఒక పొయ్యి మీద ఏమో రైస్ పెట్టాను, ఇంకో పొయ్యి మీద ఏమో బంగాళదుంప ఫ్రై. అయితే దీంట్లో స్పెషల్గా చిన్నులపాయ కారం కొట్టాను. చిన్నులపాయలు రోల్ లేదని దీంట్లో దంచాను అనమాట. నిజంగా అండి సూపర్. ఇలా చిన్నులపాయ కారం వేసుకొని ఒక చుక్క నెయ్యి వేసుకొని తింటే ఇక అంతే, వేరే కూరలు అవసరం లేదు. ఇవాళ పాపం మా వాషింగ్ మిషన్ ఉతికి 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 అలసిపోయింది. ఇంకా ఉన్నాయి, బట్ కొంచెం రెస్ట్ ఇద్దామని చెప్పి అట్లా ఉంచానన్నమాట. అసలు ఎన్ని బట్టలు ఉతికిందంటే పాపం ఇవాళ వాషింగ్ మిషను. చూడండి ఎలా కర్టన్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఉతికేసాను, పిల్లల బ్యాగులతో సహా చూపిస్తారండి. ఇక్కడ పిల్లల బ్యాగులు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. సో పిల్లల బ్యాగులతో సహా ఒక్కరోజు సెలవు వచ్చింది, ఇక అంతే, ఇక నా ఉతకడం మొదలయ్యింది అన్నమాట. కానీ ఈ 3 రోజుల నుంచి వర్షం కదా, 3 రోజుల నుంచి వర్షం పడినా ఈ ఒక్కరోజు ఎండొచ్చింది చూసారా. నాకైతే మనస్ఫూర్తిగా అంటే సంతోషం వేసింది. పొద్దు పొద్దున్నే లేచి ఇక వాషింగ్ మిషన్లో బట్టలు అన్నీ వేసేసాను అనమాట. ఒకటి ఒకటి by one by one one by one అట్లా. ఇల్లు అయితే క్లీన్ అండ్ క్లీను మొత్తం తుడుచుకొచ్చేసాను. ఎక్కడి అక్కడ సర్దేసుకొని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను సర్దేయాలి ఇలా చేయాలని చెప్పి, కానీ టైం ఉండట్లేదు ఈ మధ్య. ఇక ఏంటంటే ఇగో ఈ బొమ్మలు ఉన్నాయండి, ఈ బొమ్మలు కూడా వెయ్యాలనుకున్నాను కానీ ఇక ఓపిక లేదు. చెప్పాను కదా వాషింగ్ మిషన్ తిరిగి తిరిగి ఉందని చెప్పి, ఇక్కడికి చాలు అని చెప్పి. టైం చూడండి ఒకటి అయిపోయింది, కనిపిస్తుందా? టైం అయితే 1 అయ్యింది. ఇక చాలు ఇంతవరకు అని చెప్పి హీటర్ పెట్టాను పిల్లలకి స్నానానికి. వాళ్ళకి స్నానం చేయించి ఇక నేను స్నానం చేసి ఒక ముద్ద అన్నం తింటే ఈ రోజుకి ఇలా. మళ్ళీ రేపు మార్నింగ్ రొటీనే. ఇంకేంటండి సంగతులు? అందరు మొహరం ఎలా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? అందరికీ మొహరం శుభాకాంక్షలు అండి. చాలామంది నెల్లూరు వెళ్ళుంటారు, నేను మిస్ అయ్యాను. ఎప్పుడు వెళ్ళేదాన్ని ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం మిస్ అయిపోయాను. ఇక ఒకరోజు వెళ్ళి రావాలంటే కుదరదు కదా, 2 డేస్ అన్నా 3 డేస్ అన్నా పట్టిద్ది వెళ్ళి రావటానికి. అక్కడి నుంచి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకో ఎత్తండి ఏంటంటే, అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత కాసేపు అన్నా అంటే ఒక్కరోజు మ్యాక్సిమం 1 డే అన్నా రెస్ట్ ఉండాలి. ట్రైన్లో జర్నీ చేసి వస్తాం కదా, కుదరదని చెప్పి ఇక నేను మానుకున్నాను అనమాట. అయితే కొత్తగా శారీస్ తీసుకొచ్చానండి, పెడతాను వీడియో. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరన్నా కావాలనుకుంటే విజిట్ చేయండి.